Welcome to Mega9TV. విశాఖలో ఇవాళ ప్రధాని టూర్కు భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాట్లు చేశారు. విశాఖతో పాటు ఇతర జిల్లాల నుంచి వచ్చిన దాదాపు 5,000 మంది పోలీసుల్ని మోహరించారు. ప్రధాని బహిరంగ సభ నిర్వహించే ప్రాంతం మొత్తం కేంద్ర బలగాల కంట్రోల్లోకి వెళ్లిపోయింది. సభా ప్రాంగణంతో పాటు రోడ్లపైన భారీ ఎత్తున పోలీసుల హడావిడి కనిపిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు విశాఖ పర్యటనకు రానున్నారు. ప్రధానంగా పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కోసం ఆయన ఈరోజు విశాఖ విచ్చేయనున్నారు. అయితే మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైన తర్వాత తొలిసారి విశాఖకు ఆయన రానున్నారు. ప్రధానంగా గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానీ లేకపోతే రైల్వే జోన్ వంటి పలు ప్రాజెక్టులకి ఈరోజు ఆయన శంకుస్థాపన చేయనున్నారు. సుమారు 2 లక్షల కోట్ల రూపాయల వ్యయంతో అయితే ఈరోజు అభివృద్ధి కార్యక్రమం సంబంధించి ఆయన విశాఖ వచ్చేసిన నేపథ్యంలో ఏదైతే బహిరంగ సభ జరిగి ఆంధ్ర యూనివర్సిటీ మైదానం, ఇంజనీరింగ్ మైదానంలో పోలీసు పహారా కాస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ కూడా చూడవచ్చు. పూర్తి స్థాయితో కేంద్ర బలగాలతో అయితే ఆ బందోబస్తు నిండిపోయింది. ప్రతి అణుగడుగు క్షుణ్ణంగా పరిశీలించి లోపల పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా సభ సంబంధించి కూడా పూర్తిగా ఆ మొత్తం ఆ ప్రాంగణం కూడా, సభాస్థల ప్రాంగణం కూడా పూర్తి స్థాయిలో రెడీ అయింది. అయితే పోలీసు బలగాలతో అయితే మొత్తం ఏయూ ప్రాంగణం అంతా నిండిపోయింది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. సుమారు 7,000 మంది పోలీసు బలగాలతో అయితే మొత్తం పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు రానికుండా కూడా పూర్తి స్థాయి ఏర్పాటు చేశారు. ఇటువంటి భారీగా కూడా ఈ సభకి సుమారు 2 లక్షల మంది హాజరయ్యి ఉన్న నేపథ్యంలో భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. అదేవిధంగా విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ అయితే ఈరోజు మూడోసారి ప్రధానిగా ఎన్నికైన తర్వాత తొలిసారి విశాఖ విచ్చేస్తున్నారు. సుమారు 2 లక్షల కోట్ల రూపాయలతో అయితే అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేయనున్నారు. అయితే మొదటగా ఆయన 4:15 INS డాగాకి ప్రత్యేక విమానం చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా రోడ్డు మార్గంలో ఆయన సిరిపురం కోడలకు చేరుకున్నారు. సిరిపురం కోడల నుంచి ఆయన రోడ్ షో మార్గం ద్వారా ఏదైతే ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ మైదానంలో సభ నిర్వహించే ఆ ప్రాంతానికి సుమారు 5:30 చేరుకున్నారు. అనంతరం ఆయన ఇక్కడ గంటన్నర వరకు కూడా ఉండే అవకాశం ఉంది. తిరిగి రాత్రి 7 గంటల ప్రాంతంలో ఆయన ఒరిస్సాలోని భువనేశ్వర్కి ఇక్కడి నుంచి విశాఖ నుంచి ఆయన నేరుగా ఆ భువనేశ్వర్కి వెళ్ళనున్నారు. అదేవిధంగా ఏదైతే సభ జరిగే ప్రాంగణాన్ని కూడా పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఆ పాయింట్ వద్ద పోలీసు బలగాలతో అయితే పూర్తి స్థాయిలో చెకింగ్ నిర్వహిస్తున్నారు. ఎవరైతే పబ్లిక్ కూడా భారీగా హాజరయ్యే నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎటువంటి సమస్యలు తలెత్తుకుని ఉండేందుకు పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. పూర్తిగా పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా లోపలికి వెళ్ళి వచ్చే సభకి భారీగా హాజరవనున్న నేపథ్యంలో సుమారు 2 లక్షల మంది కూడా ఈ బహిరంగ సభ జరిగే ప్రాంతానికి రానున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కట్టదిట్టం ఏర్పాటు చేస్తూ పూర్తిగా క్షుణ్ణంగా స్కానింగ్ చేసి లోపలికి పూర్తి తనిఖీలు చేసిన తర్వాత లోపలికి ఆ పంపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు కూడా ట్రాఫిక్ ఆ సమస్య రానికుండా పూర్తిగా ఆంధ్ర సిటీ మైదానం ఆ పలు ప్రాంతాలు ప్రధానంగా పెద్దవాల్తేరు, మద్దిలపాలెం జంక్షన్లో కూడా ఎటువంటి ఆ ట్రాఫిక్ సంబంధించి ఇబ్బంది రాకుండా ఉంది. ప్రత్యేక మార్గాలు కూడా ఏర్పాటు చేశారు. అదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభ విజయవంతం అయ్యే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా పటిష్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో పాటు డీజీపీతో పాటు సిపి సంఘమిత్ర భాగ్యత పూర్తి స్థాయిలో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి సభ విజయవంతం అయ్యే విధంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. Camera person Ganesh, Durgaprasad, Mega9 TV, Visakha నుండి.